అనంతవరం కొండని మీరు చూడొచ్చు. ఈ కొండపైనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అయితే ఉంటుంది. ఈ N18 road వచ్చేసి E7 N18 road junction దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి E7 road. ఇది ఈ E7 road వచ్చేసి మందడం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. మొత్తం 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ రోడ్డు కూడా BSR అనే కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు 369.38 కోట్ల రూపాయలతో. ఇక్కడ ఇది కొండవీటి వాగు క్రాస్ అయ్యే చోట బ్రిడ్జ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇదే E7 N18 road junction అంటారు. ఇక్కడ నుండి N18 road అయితే స్టార్ట్ అవుతుంది. ఈ N18 road Anantavaram నుండి నెక్కల్లు వరకు అయితే ఉంటుంది. మొత్తం 2.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణం కూడా BSR అనే కంపెనీ వాళ్ళే చేస్తున్నారు. ప్రజెంట్ ఈ రోడ్డుకు సంబంధించి ఏంటంటే ఈ ల్యాండ్ మొత్తాన్ని చదును చేసి క్లియర్ చేసుకొని గ్రావెల్ తోలుకొని ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెట్వర్క్కి సంబంధించిన పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ స్మార్ట్ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా storm water drainage network, water supply network, sewerage network, utility ducts అవి పవర్ లైన్స్, ఇంకా ఐసీటీ లైన్స్ కోసం, ఇంకా రీయూజ్ వాటర్ లైన్ సపరేట్గా, pedestrian track, cycle track, avenue plantations అవన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఈ రోడ్డు నిర్మాణం వచ్చేసి మొత్తం 50 మీటర్ల